ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎంతో శ్రద్ధతో రక్షణ మార్గం అనే టీవీ ఛానల్ని మీరు ఆసక్తితో వర్తమానాలను మీరు వింటున్నారు. మరి ఆత్మీయ మేలు పొందుతున్నారని మేము నమ్ముతున్నాం. మరి తప్పక మీరు విని ఆత్మీయ మేలు పొందాలని, మరి మీ కుటుంబం అంతా కూడా మరి దేవునిలో సంతోషించాలని ప్రేమతో ఈ మాటలు నేను తెలియచేస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యాన్ని మనం కొద్ది నిమిషాలు ధ్యానం చేద్దాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చదువుకుందాం. 15వ వచనాన్ని 16 వచనాలు కలిసి ఉన్నాయి, మనం చదువుకుందాం. దినములు చెడ్డవి గనుక మీరు సమయమును పోనీయక సద్వినియోగము చేసుకొనుచు అజ్ఞానులే కాక జ్ఞానుల వలె నడుచుకొనున్నట్లు జాగ్రత్తగా చూచుకొనుడి. చిన్న మాట ప్రార్థన చేద్దాం. ప్రేమగల తండ్రి, దయగల మా ప్రభువా, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ వాక్యం వినడానికి మీరు మాకు సమయం ఇచ్చారు. నీ వాక్యాన్ని ధ్యానించడానికి మీరు మాకు సమయం ఇచ్చారు. మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నారు. ఎంతోమంది సమయాన్ని వృధాపరుస్తున్నారు. జ్ఞానులే కాకుండా అజ్ఞానులే అంటున్నారు. ఎవరైతే అలాగుంటున్నారో వారి గురించి సంగతులు మరలా మీరు బోధిస్తున్నారు, నేర్పిస్తున్నారు. మీరిచ్చిన సమయాన్ని ఎవరు కూడా పోగొట్టుకోకుండా, నష్టపరచుకోకుండా నీ వాక్యానుసారముగా ఆత్మానుసారముగా నడుచుకుని జీవించే కృప మీ దీవెనలకు, మీ ఆశీర్వాదాలకు పాత్రులుగా ఉన్నట్లు నీ కృపను దయచేయమని, నీ వాక్యము బోధించబడుతుండగా శ్రద్ధగా ఆలకించి మేలు పొందేలాగున సహాయం చేయమని యేసు క్రీస్తు వారి యొక్క శ్రేష్టమైన పరిశుద్ధమైన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియ సహోదరి సహోదరులారా, దేవుడు మనకి ఎన్నో విధాలుగా సమయాన్ని ఇస్తూ ఉన్నాడు. ఎందుకు అనంటే మనం బ్రతకడానికి సమయం ఇస్తున్నాడు, మనం జీవించడానికి సమయం ఇస్తున్నాడు, మన ఉద్యోగాలు చేసుకుంటానికి సమయం ఇస్తున్నాడు, అన్నిటికీ సమయం ఇస్తున్నాడు. దేవుడి సమయాన్ని సృష్టించిన వాడు దేవుడు. సమయాన్ని సృష్టించిన వాడు దేవుడైతే సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నాడు అండి. సమయాన్ని ఏం చేసుకోమంటున్నాడు? సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నాడు. ఎందుకు సద్వినియోగం చేసుకోమంటున్నాడంటే దినములు చెడ్డవి గనుక అంటున్నాడు. దినములు చెడ్డవి.
ఇవి దినములు చెడ్డవి కాబట్టి సమయాన్ని మనం ఏం చేసుకోవాలంటే సద్వినియోగము చేసుకోవాలి అని దేవుని వాక్యము మనకి తెలియజేస్తుంది పిల్లరా. దేవుని వాక్యములో సమయం ఎటువంటిది అని అంటే తిమోతికి రాసిన 2వ పత్రిక 3వ అధ్యాయము 1వ వచనములో, అంత్య దినములలో అపాయకరమైన కాలములు వచ్చునని తెలుసుకొనుము అన్నాడు. అపాయకరమైన కాలాలు, అపాయకరమైన సమయం. ఈ అపాయకరమైన కాలాలు, ఈ సమయాలు ఎటువంటివి అని అంటే మనుషులు ఎలాగుంటారో తెలియజేస్తున్నాడు. మనుషులు ఎలాగుంటారు అని అంటే స్వార్థ ప్రియులు, ధనాపేక్షలు, బెంకములాడువారు. అంటే మనుషులే ఎలాగో ఇతర ఒకరికొకరికి ఎలాగ మారిపోతున్నారంటే అపాయకరంగా మారిపోతున్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా మన బిడ్డలే ఉన్నారనుకోండి, బిడ్డలు ఎలా మారిపోతున్నారంటే తల్లిదండ్రులకు విధేయులు కావాల్సిన వారు అవిధేయులుగా మారిపోతున్నారు, అవిధేయులుగా మారిపోతున్నారు. ఒక సహోదరుని ప్రేమించవలసిన వాడు ద్వేషించేవాడుగా ఉంటున్నాడు, స్వార్థప్రియుడుగా ఉంటున్నాడు. ఒకడేమో ధనాపేక్ష కలిగిన వాడుగా ఉంటున్నాడు, ఒకడు అవిధేయుడుగా ఉంటున్నాడు. దేవుడు అన్నీ ఇస్తూ ఉంటే, అన్ని విధాలుగా ఆరోగ్యం ఇచ్చి ఆయుష్కాలం ఇచ్చి కాపాడుతూ ఉంటే దేవునికి కృతజ్ఞత కలిగి ఉండవలసిన వాడిగా కృతజ్ఞత లేనివాడిగా ఉంటున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇటువంటి వారు ఎలాగంటి వారు అంటే వీరు ద్రోహులు అని అంటుంది, మూర్ఖులు అంటుంది, గర్వాంధులు అంటుంది. దేవుని కంటే సుఖానుభావం ఎక్కువగా ప్రేమించేవారు, దేవుని కంటే ఎక్కువ సుఖం. దేవుడు పని చేస్తున్నాడు ఏమండి, దేవుడు కూడా పని చేస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది యోహాను సువార్తలో, యేసుక్రీస్తు వారు ఈ లోకంలో ఉన్నంతసేపు ఆయన జీవించినప్పుడు మనము పగలున్నంత వరకు ఏం చేయాలన్నాడు? పని చేయాలి అన్నాడు. పగలున్నంత వరకు పని చేయాలి. ఆ తర్వాత ఏమొస్తుంది అన్నాడంటే చీకటి కలుగుతుంది అన్నాడు, చీకటి కలుగుతుంది అన్నాడు. కాబట్టి చీకటి కాలం ఇవన్నీ కూడా ఇప్పుడు ఏంటండి చీకటి కాలాలు. మనుషులు చీకటి అంధులైపోయారు, మనుషులు అపాయకరమైన మనుషులుగా మారిపోయారు. ఈరోజు నిన్నటి దినాన్న మనం చూసినట్లయితే ఢిల్లీలో బాంబు పెట్టి భయంకరమైన ఆ స్ఫోట్ని కలిగించి 9 మంది అక్కడికక్కడే తునకలైపోయినట్లుగా వార్తల్లో మరి వింటున్నాం పిల్లరా.
కాబట్టి వీళ్ళందరూ కూడా మనుషులను ప్రేమించేవారు కాదు, మనుషులను ద్వేషించేవారు, క్రూరులు, అతి ద్వేషులు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఈ కాలం ఎటువంటిదంటే ఇవి అంత్యకాలాలు అన్నాడు, ఇవి అపాయకరమైన కాలాలు అన్నాడు. తర్వాత ఇది చెడ్డ కాలాలు, చెడ్డ దినములు అన్నాడు, చెడ్డ దినములు అన్నాడు. ఆమోసు గ్రంథములో ఒక మాట మనం చూసినట్లయితే ఇది చెడు కాలము అన్నాడు. ఆమోసు గ్రంథంలో ఇది చెడు కాలము అన్నాడు పిల్లరా. కాబట్టి ఇటువంటి కాలాల్లో మనం జీవిస్తూ ఉంటుండగా మనం ఏం చేయాలంటే సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. జ్ఞానుల వలె ఉండాలి, అజ్ఞానుల వలె కాదు. కాబట్టి మనం జ్ఞానుల వలె ఉండాలి ప్రియులారా. చాలామంది సమయాన్ని, దేవుడిచ్చిన తరుణాన్ని పోగొట్టుకుంటున్నారు. దేని విషయంలోనంటే, దేని విషయంలో సమయాన్ని పోగొట్టుకుంటున్నారు అనేది మనం చూసినట్లయితే ఒక వచనాన్ని మనం చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయం. కొంతమంది ఎలాగున్నారో మనం చూద్దాం చూడండి. ప్రకటన గ్రంథం 2వ అధ్యాయము 20వ వచనాన్ని మనం చూసినట్లయితే, అయినను నీ మీద తప్పు ఒకటి నేను మోపవలసి ఉన్నది, ఏమనగా తాను ప్రవక్తనని చెప్పుకొనుచున్న యెజెబెలును స్త్రీని ఉండనిచ్చి ఉన్నావు. జారత్వము చేయుటకు విగ్రహములకు బలి ఇచ్చిన వాటిని తినుటకును అది నా దాసులకు బోధించుచు వారిని మోసపరుచుచున్నది. మారు మనసు పొందుటకు నేను దానికి సమయమిచ్చి తిని గాని అది తన జారత్వమును విడిచిపెట్టి మారు మనసు పొందనల్లదు అని మాట చూస్తున్నాం. దానికి ఏమి ఇచ్చాడంటే దేవుడు? అంటే ఏమేమి చేస్తుంది ఈ చెడ్డ దినాలలో, ఈ చెడ్డ కాలములో, ఈ చెడ్డ దినాలలో ఆమె ఏం చేస్తుందంటే, ఎందుకు ఈ చెడ్డ దినాలని చెప్పబడుతుందంటే, ఆమె జారత్వము, విగ్రహారధికురాలు, మరి ఆ విగ్రహాలకు బలి ఇచ్చే వాటిని తినమని మరి దేవుని సేవకులకు మరి బోధిస్తుందంటండి, బోధిస్తుందంట. మరి వారిని ఏం చేస్తుందంటే మోసపరుస్తుంది అనే మాట చూస్తున్నాం. అందుకని దేవుడు చూసి దేవుడు యెజెబెలు అనే స్త్రీని ఉండనిచ్చి ఉన్నా అంటే ఇక్కడ సంఘమును గూర్చి తెలియజేస్తున్నాడు. ఒక సంఘమును గూర్చి తెలియజేస్తున్నాడు. ఇదే సంఘం అంటే తురతైలో ఉన్న సంఘము అనే మాట మనం చూస్తున్నాం. అంటే ఆ సంఘ లక్షణాలు గురించి తెలియజేస్తున్నాడు. ఆ సంఘ లక్షణాలు అక్కడ ఎవరున్నారు అంటే యెజెబెలు లాంటి వారు ఉన్నారు, ప్రవక్త్రిగా అని చెప్పుకునేవారు ఉన్నారు, మోసపరిచేవారు ఉన్నారు.
అబద్ధాలు బోధించేవారు ఉన్నారు. కాబట్టి అక్కడ ప్రభు ఏం చెప్తున్నాడు అంటే, మారు మనసు పొందుటకు నేను దానికి సమయం ఇచ్చి తిని కానీ అన్నాడు. అంటే సమయం ఇచ్చాడు. ఏమిచ్చాడండి? సమయము సద్వినియోగము చేసుకోమని సమయం ఇచ్చాడు. నీవు అజ్ఞానులే కాకుండా నీవు జీవించాలని సమయం ఇచ్చాడు. కానీ అజ్ఞానముగా జీవిస్తూ ఉంది, అజ్ఞానముగా ప్రవర్తిస్తూ ఉంది. జ్ఞానులను ఏం చేస్తుందంటే మోసపరుస్తూ ఉంది. వారి యొక్క జ్ఞానాన్ని చెరిపివేస్తూ ఉంది. చెరిపివేస్తూ ఉంటుండగా దేవుడు జోక్యం చేసుకున్నాడు. ఆమెను మారు మనసు పొందడానికి సమయం ఇచ్చాను అంటున్నాడు. సమయం ఇచ్చాను. నీవు జారత్వం విడిచి నీవు మారు మనసు పొందితే సరి, లేకపోతే ఏమంటున్నాడు తెలుసండి? నీ మారు మనసు పొందితేనే కానీ, 22వ వచనంలో, నీ దాని క్రియల విషయమై మారు మనసు పొందితేనే కానీ, లేకపోతే బహుశ్రమల పాలు చేతును, దాని పిల్లలను నిశ్చయముగా చంపేదును అంటూ ఉన్నాడు. గమనించారా? ఇక్కడ గమనించినట్లయితే శ్రమల పాలు చేస్తాను, సమయం ఇచ్చాను, ఆ సమయాన్ని దుర్వినియోగం చేసుకుంటే మారు మనసు పొందితే బాగుంటుంది, లేకపోతే నేను మంచం పట్టిస్తాను అని చెప్పాడు. 22లో మంచం పట్టిస్తాను, శ్రమల పాలు చేస్తాను అని తెలియజేస్తున్నాడు. ఈనాడు చాలామంది పిల్లర మరి సమయాన్ని ఇస్తున్నాడు. దేని కొరకు అంటే మారు మనసు పొందడానికి సమయం ఇస్తున్నాడు. మారు మనసు అంటే ఏమిటి? మారు మనసు అంటే మాకేం తెలుసండి అని అనుకుంటారు చాలామంది. మారు మనసు అంటే దేవుని వాక్యములో అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము, అపోస్తుల కార్యాలు 3వ అధ్యాయము 20 వచనాన్ని మనం చూసినట్లయితే, 20వ వచనాన్ని చూసినట్లయితే, మీ కొరకు నియమించిన క్రీస్తు యేసును ఆయన పంపునట్లు మీ పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు నుండి తిరుగుడి అన్నాడు. గమనించారా? మారు మనసు నుండి తిరుగుడి. ఈ మారు మనసు ఎందుకు అనంటే పాపముల నుండి తుడిచివేయబడ్డానికి. పాపముల నుండి తుడిచివేయబడు నిమిత్తము ఎవరిని పంపించాడంటే అండి, క్రీస్తు యేసును ఆయన పంపునట్లు అన్నాడు. అంటే మారు మనసు ఎవరి ద్వారా కలుగుతుంది? పాప క్షమాపణ ఎవరి ద్వారా కలుగుతుంది? పాపాలు ఎవరి ద్వారా తుడిచివేయబడతాయి అనేది మనం చూసినట్లయితే యేసు క్రీస్తు ద్వారానే, క్రీస్తు యేసు ద్వారానే పాపాలు తుడిచివేయబడతాయి. అవునండి, మనమందరము కూడా జన్మతః పాపులు, పాపము చేస్తున్నాం కదండి, పాపములోనే జీవిస్తున్నాం, పాపములోనే చనిపోతూ ఉన్నాం. పాపమును బట్టి వచ్చే శ్రమలు కదండి. ఎందుకు శ్రమలు పడుతున్నారు ఈనాడు అనంటే, ఎందుకు బాధలు పడుతున్నారంటే, నేను దానికి సమయం ఇచ్చినది కానీ అన్నాడు. నేను సమయం ఇచ్చాను కానీ ఆ సమయాన్ని ఏం చేసుకోలేదంటే అండి, సద్వినియోగం చేసుకోలేదు. దాన్ని నేను శ్రమల పాలు చేస్తాను, మంచం పట్టిస్తాను అని చెప్తున్నాడు పిల్లలు. కాబట్టి మారు మనసు పొందాలి. మారు మనసు పొందడానికి సమయం ఇస్తున్నాడు. కానీ చాలామంది మారు మనసు పొందడానికి ఇష్టపడడం లేదు. పాపాలు తుడిచివేసుకుంటానికి ఇష్టపడడం లేదు. సమయాన్ని సద్వినియోగం చేసుకోమంటున్నాడు. ఇక్కడ మనం గమనించినట్లయితే దేవుని వాక్యంలో అపోస్తుల కార్యాలు 17వ అధ్యాయము, 17వ అధ్యాయము అపోస్తుల కార్యములు 17వ అధ్యాయము 32వ వచనం నుండి మనం చూసినట్లయితే చూడండి, మృతుల పునరుద్ధానమును గూర్చి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి, మరికొందరు దీనిని గూర్చి చెప్పుకొని ఇంకొకసారి విందుమని చెప్పిరి. అలాగుండగా పౌలు వారి మధ్య నుండి వెళ్ళిపోయెను. అయితే కొందరు మనుషులు అతనిని హత్తుకొని విశ్వసించిరి. ఒకళ్ళైతే విన్నారు కానీ, దేవుని వాక్యాన్ని విన్నారు కానీ, ఏమండి, యేసుక్రీస్తు వారి యొక్క మరణ పునరుద్ధానమును గూర్చి వారు విన్నారు కానీ కొంతమంది అపహాసించారంటండి. ఈ అపహాసించిన వాడు సమయాన్ని ఏం చేసుకుంటున్నాడు? దుర్వినియోగపరుచుకుంటున్నాడు, అజ్ఞానముగా జీవిస్తున్నాడు. మరొకడు ఏమన్నాడండి? ఇంకొకసారి అంటున్నాడు. ఇంకొకసారి ఏమో సమయం దొరుకుతుందో దొరకదో, ఏమండి, సమయం దొరుకుతుందో దొరకదో, ఇంకొకసారి విందుము అంటున్నాడండి. ఇంకొకసారి. అయితే దేవుని వాక్యము ఇంకొకసారిని గురించి ఏం సెలవిస్తుందంటే, రేపేమి సంభవించినో నీకు తెలియదు. ఇంకొకసారి విని మారు మనసు పొందామంటే దేవుని వాక్యం సెలవిస్తుంది యాకోబు పత్రికలో, రేపేమి సంభవించినో నీకు తెలీదు, నీ జీవము ఏపాటిది ఏపాటిది అనేది మనం చూస్తున్నాం. సామెతల గ్రంథం 27వ అధ్యాయము, సామెతల గ్రంథం 27వ అధ్యాయము మొదటి వచనంలో మనం చూసినట్లయితే, మొదటి వచనంలో రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినము ఏది సంభవించునో నీకు తెలీదు. గమనించారా? దినాలు చెడ్డవి అంటున్నాడు పిల్లల. దినాలు ఎందుకు చెడ్డవి అని అంటే రేపేమి సంభవించుతో తెలియదు. ఢిల్లీలో వారందరూ కూడా ట్రైన్ నుంచి మరి అక్కడ మెట్రో ట్రైన్ మొదటి గేటు ఎదురుగుండా ఉన్నారు. కొంతమంది మరి ట్రైన్లో వచ్చి ఉండుంటారు, అక్కడ మరి మార్కెటింగ్ చేయడానికి ఏదో పనుల మీద వచ్చి ఉంటారు పిల్లరా. కానీ వాళ్ళకి తెలియదు రేపేమి సంభవిస్తుందో, వారికి తెలియదు ఎప్పుడేమి సంభవిస్తుందో తెలియదు, ఏ దినమున ఏది సంభవిస్తుందో తెలియదు పిల్లరా. కాబట్టి సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. వారు అన్ఎక్స్పెక్టెడ్గా వారికి తెలియదు నీ జీవము ఏపాటిది, రేపేమి సంభవిస్తుందో తెలియదు. కాబట్టి ఈనాడు చాలామంది నిర్లక్ష్యం చేస్తున్నారు పిల్లరా. యేసు ప్రభు వారిని దేవుడు ఈ లోకానికి యేసు ప్రభు వారిని ఎందుకు పంపించాడు అని అంటే, నశించిన దానిని వెదకి రక్షించడానికి ఈ లోకానికి ఆయన దిగి వచ్చాడు. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, అనగా తన ద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక, మనం ఎవరు కూడా నశింపకూడదని ఆయన ద్వారా మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించడానికి యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినది, పూర్ణాంగీకారమునకు యోగ్యమునై ఉన్నది అని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. అయితే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావడానికి గల ఉద్దేశం ఏంటంటే, పాపులమైన మనలను రక్షించి మన పాపముల కోసము ప్రభువారు సిలువలో మరణించాలని, యేసు ప్రభువారు నీ స్థానములో నా స్థానములో మరణించి మనల్ని రక్షించాలని, మనల్ని విడిపించాలని, పాపదాస్యము నుండి, మరణ దాస్యము నుండి, అంధకారం నుండి, అంధకార శక్తుల నుండి మనల్ని విడిపించి రక్షించాలని యేసుక్రీస్తు వారు నీ కోసం నా కోసం ఆయన ప్రాణం పెట్టడానికి వచ్చాడు. ఆయన సిలువలో మూడు మ్రేకుల మీద ఆయన వ్రేలాడాడు. ఆకాశానికి భూమికి మధ్యన వ్రేలాడినట్లుగా ప్రభువారు ఆ దేవాతి దేవుడు, ఆ మహోన్నతుడు, ఆ మహాగణుడు, పరలోకంలోని దేవుడు మానవుడిగా దిగివచ్చి నీ స్థానంలో నా స్థానంలో నిలబడి, ఎందుకు అనంటే ప్రియులారా, మనము నశించుట ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన మన స్థానంలో మరణించాడు, చనిపోయాడు, సమాధి చేయబడి ఆయన మూడో దినమున తిరిగి లేచాడు. కాబట్టి అపోస్తలుడైన పౌలు అక్కడ మనకు తెలియజేస్తున్నాడు ప్రియులారా, మృతుల పునరుద్ధానాన్ని గురించి తెలియజేస్తున్నాడు. అంత మాత్రమే కాదు, యేసుక్రీస్తు వారు ఒక రోజున ఆయన తీర్పు తీరుస్తాడని, న్యాయాధిపతిగా, తీర్పు తీర్చే న్యాయాధిపతిగా ప్రతి ఒక్కరికి భూమి మీద ఎవరెవరు ఎటువంటి పాపం చేశారు, ఎటువంటి చెడ్డ పనులు చేశారు, దేవుని నమ్ముకోకుండా, దేవుని యందు విశ్వాసం ఉంచకుండా ఏమైతే కార్యాలు చేసి దేవునికి దూరంగా ఉన్నారు వారందరికీ కూడా ఒక రోజున న్యాయమైన తీర్పు మరి జరుగుతుంది కాబట్టి అని పౌలు తెలియచేస్తే, ఒకళ్ళు వచ్చి మేము ఒకళ్ళు అపహాసం చేశారు.
ఈనాడు కూడా అపహాసం చేసేవాళ్ళు ఎక్కువైపోయారండి. పరలోకం ఉందంట, నరకం ఉందంట, యేసు ప్రభు వచ్చాడంట, ఏమండి ఈ మాటలే మాట్లాడుతున్నారు. మా దేవుడు మాకున్నాడు, మా దేవుడు మమ్మల్ని రక్షిస్తాడు. అవునండి, పుణ్యకార్యాల ద్వారా రక్షించలేడు. ఏమండి, రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగనేరదు అని బైబిల్ సెలవిస్తుంది. మరి ఎవరు రక్తం చిందించారండి? ఎవరి కోసం రక్తం చిందించారు? ఎడ్ల యొక్క కోడిల రక్తం చిందించుట వాటి వలన పాప క్షమాపణ కలుగునేరదు. కాబట్టి యేసుక్రీస్తు వారు రక్తం చిందించడానికి వచ్చాడు. రక్తం చిందించకుండా పాప క్షమాపణ కలుగునేరదు అన్నాడు. పాపం లేనివాడు, పాపం ఎరిగినవాడు నీకోసం ఈ లోకానికి వచ్చి ఆయన సిలువలో ప్రాణం పెట్టాడు, చనిపోయాడు, సమాధి చేయబడి తిరిగి లేచాడు. పాపాలు తుడిచివేసేవాడు యేసుక్రీస్తు వారు మాత్రమే. పాపాలు తుడిచివేసేవాడు యేసుక్రీస్తు రక్తమే. యేసు రక్తము ప్రతి పాపముల నుండి మనలను పవిత్రులుగా చేయను అనే మాట చూస్తున్నాం. యోహాను రాసిన మొదటి పత్రిక 1:7 రాయబడింది పిల్లరా. యేసు రక్తము ప్రతి పాపముల నుండి పవిత్రులుగా చేస్తుంది. కాబట్టి మారు మనసు పొందాలి, పాప క్షమాపణ పొందాలి. పాపములు తుడిచివేయబడు నిమిత్తము మారు మనసు పొందండి. కానీ కొంతమంది అపహాసం చేస్తున్నారు, కొంతమంది ఇంకొకసారి విందామంటున్నారు, కొంతమంది పూర్తిగా విశ్వాసము కలిగి ఉండి సమయాన్ని సద్వినియోగం చేసుకుని వింటున్నారు పిల్లరా. కాబట్టి ఒక మాట మనం చూసినట్లయితే హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక ఆయన చాలా ఆలస్యం చేసేస్తాడు. మారు మనసు పొందడానికి, దేవుని యొక్క ఆశీర్వాదం పొందడానికి చాలా చాలా ఆలస్యం చేసేస్తాడు. చాలా ఆలస్యం చేసిన తర్వాత సమయానంతా మరి దేవుడు సమయం ఇచ్చినప్పుడు మరి సద్వినియోగం చేసుకోకుండా ఆలస్యంగా వచ్చాడు పిల్లరా. ఎవరు అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చూసినట్లయితే ఏశావు ఆ తర్వాత, ఏ తర్వాత అండి, ఎప్పుడైపోయాడు? భ్రష్టుడైపోయాడండి. ఆ తర్వాత అంటే అర్థం ఏంటంటే అతడు భ్రష్టుడైపోయాడు. ఆయనకి అర్థమైంది. అర్థమైన తర్వాత ఏమన్నాడు? ఏశావు ఆ తర్వాత ఆశీర్వాదము పొందగోరి కన్నీళ్లు విడుచుచు దానికోసము శ్రద్ధతో వెదికినను మారు మనసు పొందని అవకాశము దొరకక విసర్జించబడినని మీరు ఎరుగుదురు కదా అన్నాడు. గమనించారా? అపోస్తులైన పౌలు పాత నిబంధనలో ఉన్న సంగతులు ఇక్కడ ఉటంకించాడు. మారు మనసు పొందని అవకాశము అతనికి దొరకలేదు ప్రియులారా. అవునండి, నేడను సమయం ఉండగానే, నేడని సమయం ఉండగానే రక్షించబడాలి. నేడని సమయం ఉండగానే.
దేవుని వాక్యం సెలవిస్తుంది, ఇదే అనుకూలమైన సమయము, ఇదే రక్షణ దినము. అందుకనే దేవుని వాక్యం, దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానులు కాక జ్ఞానుల వలె నడుచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి ఏశావు మరి ఆశీర్వాదం పొందగోరాడు పిల్లలు, కన్నీళ్లు విడిచాడు, కన్నీళ్లు విడిచాడు. కానీ దానికోసం ఎంతో శ్రద్ధగా వెతికాడు. సుఖం ఏంటండి? అవకాశం అతనికి ఏమి దొరకలేదండి. మారు మనసు పొందని అవకాశము అతడికి దొరకలేదు అనే మాట మనం చూస్తున్నాం. అందుకని సమయం ఉండగానే దేవుని నమ్ముకోవాలి పిల్లారా, సమయం ఉండగానే దేవుని నమ్ముకోవాలి. పాత నిబంధనలో ఒక ఆయన సమయము దాటిపోయిన తర్వాత యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో ఒక ఆయన సమయము దాటిపోయిన తర్వాత నేను పాపం చేశానని ఒప్పుకుంటున్నాడండి. సమయం దాటిపోయిన తర్వాత నేను పాపం చేశాను అని ఒప్పుకుంటున్నాడు. ఆయన ఎవరు అనంటే ఆకానండి. ఏం చేశాడు? ఈ యెరికో పట్టణము ఉంది. ఆ యెరికో పట్టణములో దేవుడు ఆజ్ఞాపించాడు యెహోషువ ద్వారాగా, ఈ శపితమైన పట్టణములో ఎవడును ఏది కూడా ఏమీ తీసుకోకూడదు. ఎలా చెప్పుకుందాం, ఒక పూతికి పుల్ల కూడా తీసుకోకూడదు ఈ పట్టణములో అనంటే ఇతడు ఆకాను ఏం చేశాడు అనంటే అతనికి ఒకటి కనిపించింది, బంగారం కనిపించింది, మంచి సేనారి వస్త్రము కనిపించింది, ఒక డేరా, అతడు డేరాలో ఉన్నాడు, ఆ వస్త్రము కనిపించింది, సేనారి వస్త్రము కనిపించింది, తర్వాత 200 తులముల వెండి కనిపించింది, బంగారు కమ్ము కనిపించింది. ఇతనిలో ఏం కనిపించిందంటే దురాశ కలిగింది పిల్లల. ఈ దురాశ వలన ఏం జరిగింది అనంటే ఇశ్రాయేలు ప్రజలకు ఏం కలగడం లేదంటే ఇతడు చేసిన పాపమును బట్టి జయం కలగడం లేదు, వారు ఓడిపోతున్నారు, ఇశ్రాయేలు ప్రజలు ఓడిపోతున్నారు. యెహోషువకు తెలిసింది. యెహోషువ ఎప్పుడు తెలిసిందంటే దేవుని దగ్గర మొరపెట్టి ప్రార్థిస్తున్నాడు యెహోషువ. దేవుడు చెప్పాడు యెహోషువతో, నీ ప్రార్థించుట మరి ఏమీ లాభం లేదు, ఎంత ప్రార్థించినా ఏమీ లాభం లేదు, కానీ మీ మధ్యన ఏముందంటే పాపం ఉంది. ఒకడు పాపం చేశాడు, ఆ పాపము అక్కడ తొలగించబడితేనే తప్ప నేను మీకేమీ కూడా చేయను అని చెప్పాడు. దేవుడు అతనికి చెప్పగా యెహోషువ చేసిన పని ఏంటంటే, యెహోషువ చేసిన పని అక్కడ అందరినీ ఆహ్వానించి అందరినీ పిలిపించి ఒక చీటు వేశాడు. అది ఆకాను పట్టబడ్డాడు. ఆకాను పట్టబడ్డాడండి. ఆకాను పట్టబడగా నువ్వు చేసిన పని ఏంటి? 19వ వచనం చదివినట్లయితే 7:19, అప్పుడు యెహోషువ ఆకానుతో, నా కుమారుడా, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు మహిమ చెల్లించి ఆయన ఎదుట ఒప్పుకొని, ఆయన ఎదుట ఒప్పుకొని, నీవు చేసిన దానిని మరుగు చేయక నాకు తెలుపుమని నిన్ను వేడుకొనుచున్నానని చెప్పగా, ఆకాను యెహోషువతో, ఇశ్రాయేలు దేవుడైన యెహోవాకు విరోధముగా నేను పాపము చేసినది నిజము అంటున్నాడు. గమనించారా? ముందరే చేస్తుంటే అపజయాలు రాకుండా చెప్పినప్పుడు మాట విని చేసుంటే జాగ్రత్తగా ఉంటే బాగుండిపోను పిల్లల. అతడు అజాగ్రత్తగా ఉన్నాడు, అజ్ఞానిగా ఉన్నాడు, సమయాన్ని సద్వినియోగం చేసుకోలేదు. కాబట్టి జరిగిన సంఘటన ఏంటంటే పిల్లరా, అతడు పట్టబడ్డాడు. పట్టబడిన తర్వాత అతడు కొట్టబడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, తన కుటుంబం అంతా రాళ్లతో కొట్టబడ్డాడు. కాబట్టి దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక అజ్ఞానులే కాక జ్ఞానుల వలె నడుచుకోమని సెలవిస్తుంది పిల్లరా. దేవుడిచ్చిన సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకున్నప్పుడే దేవుడు కృప చూపిస్తాడు పిల్లలు, కృప చూపిస్తాడు. జ్ఞానులుగా మనం జీవించాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఒక ఆయనకి హిజ్కియాకు దేవుడు ఆయుష్కాలం ఇచ్చాడు, 15 సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు. ఎందుకు ఆయుష్కాలం ఇచ్చాడంటే, నీవు మరణమవుతున్నావు గనుక నీ ఇల్లుని చక్క పెట్టుకోమన్నాడు. 15 సంవత్సరాల ఆయుష్కాలం ఇచ్చాడు, సమయం ఇచ్చాడు. కానీ ఆ 15 సంవత్సరాల కాలంలో అతడు తన ఇల్లును చక్కబెట్టుకోలేదు పిల్లారా, ఇల్లును చక్కబెట్టలేదు. మనష్షే అతని కుమారుడు మనష్షే దేవుని దగ్గర ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించాడు. దేవుని దగ్గర అతని కుమారుడు ఇల్లు చక్కబెట్టుకోలేదు పిల్లారా, ఎంతో దుర్మార్గంగా ప్రవర్తించాడు. మనష్షే చేసిన పాపం మరి దేవుని దృష్టిలో ఉన్నది అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం పిల్లలు. కాబట్టి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకో. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక అజ్ఞానులు కాక జ్ఞానుల వలె నడుచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి సమయాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. ఎస్తేరు తన జనులను రక్షించుకుంటానికి సమయాన్ని సద్వినియోగం చేసుకుందండి. ఎస్తేరు తన జనాంగాన్ని రక్షించుకుంటానికి సమయాన్ని ఏం చేస్తుందండి? సమయాన్ని నేను అందుకనే ఈ సమయానికి నేను వచ్చి తిని అన్నది పిల్లరా. ఎస్తేరు సమయాన్ని సద్వినియోగం చేసుకుంది. సద్వినియోగం చేసుకున్న వారు ఎంతోమంది ఉన్నారు పిల్లరా. సమయము తక్కువ ఉంది కాబట్టి సమయము సద్వినియోగం చేసుకున్న ఎస్తేరును మనం చూస్తున్నాం పిల్లరా. సద్వినియోగం చేసుకోకుండా పోగొట్టుకున్న వారిని ఎంతోమందిని మనం చూస్తున్నాం. కాబట్టి మారు మనసు పొందే అవకాశం ప్రభు ఇస్తూ ఉన్నాడు. సమయాన్ని సద్వినియోగం చేసుకునే సమయాన్ని దేవుడు ఇంకా సమయం ఇస్తున్నాడు. దేవుడిచ్చే సమయాన్ని పోగొట్టుకుంటావా? దేవుడిచ్చే సమయాన్ని పోగొట్టుకుంటే మరి ఎంతో నష్టపోతావని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. దేవుని వాక్యం మనందరికీ తెలిసిన వచ్చిన భాగమే పిల్లరా.
సామెతల గ్రంథం 28:13 ఏమన్నాడు అనంటే, అతిక్రమములు దాచిపెట్టువాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకుని విడిచిపెట్టువాడు కనికరము పొందును. కాబట్టి కనికరం పొందాలని, దేవుని యొక్క ఆశీర్వాదాలు పొందాలని సమయాన్ని సద్వినియోగం చేసుకుని, ప్రభువా నేను పాపిని, నా పాపాలు క్షమించు ప్రభు అని మరి ప్రభు దగ్గరికి వచ్చి ప్రభుని మరి అంగీకరిస్తే నువ్వు సమయాన్ని సద్వినియోగం చేసుకున్నట్లు నువ్వు జ్ఞానుడుగా ఉంటావు, జ్ఞానవంతురాలుగా ఉంటావని దేవుని వాక్యం సెలవిస్తుంది. అటువంటి కృప మీరు పొందుకోవాలని ప్రేమతో ఈ మాటలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. దేవుడి కొద్ది వాక్యాన్ని మన ఇంట్లో దీవించడం గాక. ఆమేన్. ప్రేమగల తండ్రి, చెప్పబడిన మాటలు మీరు దీవించండి. ఇంకా ఎంతోమంది సమయాన్ని దుర్వినియోగపరుస్తున్నారు నాయన. సద్వినియోగం చేసుకోమని నీ లేఖనాలు సెలవిస్తుంది. సమయం ఇస్తున్నారు ప్రతిదానికి నాయన. మరి చాలామంది సంపాదించుకుంటానికి మరి ఇష్టపడుతున్నారు. మరి ఎంతోమంది ఏదేదో సంపాదించుకోవాలనుకుంటున్నారు, లోకాన్ని సంపాదించుకోవాలనుకుంటున్నారు. ప్రభు మరి నీ లేఖనాలు సెలవిస్తుంటాడుగా మిమ్మల్ని కలిగి ఉండాలని, మిమ్మల్ని అంగీకరించితే మరి అది ఎంతో ధన్యకరమైనదని నీ లేఖనాలు సెలవిస్తుంటుండగా మీరు విన్న మాటలు, వీరు విన్న మాటలు దీవించి వారి జీవితంలో దీవెనకరమైన సంగతులు వారు గ్రహించి దీవించబడడానికి తగిన కృప దయచేయమని, ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదించమని మీ దేవునికై ప్రతి ఒక్కరిని అప్పగించుకుంటూ యేసుక్రీస్తు వారికి శ్రేష్టమైన నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి.